హాయ్ అందరికీ, welcome back to Srilu's kitchen. ఈరోజు నేను మీకు ఒక టేస్టీ అండ్ హెల్దీ తోటకూర పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం తోటకూర కట్టల్ని బాగా వాష్ చేయాలండి. ఎందుకంటే తోటకూరలో ఇసుక ఎక్కువ ఉండిద్ది కాబట్టి వీటిని బాగా వాష్ చేయాలి. ఇక్కడ నేను రెండు తోటకూర కట్టల్ని తీసుకున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న వాటిని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసి పెట్టిన తోటకూర ముక్కలన్నీ ఈ ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం పెద్దదైతే ఒక ఉల్లిపాయ, చిన్నవైతే రెండు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వాటిలోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత టొమాటోస్ కూడా పెద్దదైతే ఒకటి, చిన్నవైతే ఒకటిన్నర టొమాటోని యాడ్ చేయాలి. ఇందులో రెండు పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో రెండు మూడు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో మనం కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత మనం దీంట్లో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ three by fourth of glass వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోకి టేస్ట్కి తగినంత కారం, నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు అనేది అన్నీ ఉడికిన తర్వాత వేయాలండి. ప్రెషర్ కుక్కర్లో వాడేటప్పుడు ముందే ఉప్పు వేయకూడదు. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేద్దాం. తోటకూర పులుసు అనేది చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. త్రీ ఫోర్ విజిల్స్ చాలు. ఇలా త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, ఇలా ఉడుకుతుంది తోటకూర పులుసు. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక స్మాషర్ని తీసుకొని స్మాష్ చేసుకుందాం. ఇలా చిన్నగా స్మాష్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా సాల్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒకసారి సాల్ట్ టేస్ట్ చూడండి. మిక్స్ చేసిన తర్వాత సరిపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ ఆల్రెడీ నేను మిక్స్ చేసి పెట్టుకుంటాను. అవి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇందులో రెండు ఎండుమిరగాయలు కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మరిగిద్దాం. ఇలా మరిగిన తర్వాత దీంట్లో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేయాలి. అలా ఇంగువ కూడా యాడ్ చేసిన తర్వాత మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర కొత్తిమీర లాస్ట్లో వేద్దామండి. ముందే వేస్తే బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఈ పోపు అంతా బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న తోటకూర పులుసులోకి యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన తోటకూర పులుసు రెసిపీ రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.